ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బాహుబలి కట్టప్ప పాత్రను మరిపిస్తున్న పవన్ కళ్యాణ్ అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ఆర్పీసీ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ తీవ్ర ఆక్షేపణ చేశారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఆనాటి కేంద్ర ప్రభుత్వం అశాస్త్రీయంగా ఆంధ్రప్రదేశ్ను విభజించి ఘోరమైన అన్యాయం చేసిందని, ఆ రోజు సమైక్యాంధ్ర ఉద్యమం అంటూ కొంతమంది ఆంధ్ర రాష్ట్ర ద్రోహులు పెట్టుబడిదారుల వద్ద అవినీతి ముడుపులు తీసుకుని రాత్రికి రాత్రి సమైక్య ఆంధ్ర ఉద్యమాన్ని సీమాంధ్ర ఉద్యమంగా మార్చేసి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుపై ఆనాటి విషం చిమ్మారని, నేటికి ఆ ద్రోహం మన రాష్ట్రాన్ని వెంటాడుతూనే ఉందని, రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో జరిగిన విభజన ఉద్యమం అంతా ఒక బూటకమని, అక్కడ కేసీఆర్కు ఇక్కడ ఆంధ్ర మేధావులకు ముడుపులు అందజేసి లబ్ధి పొందింది ఎవరు అనే నిజాన్ని సమాధి చేసేశారని, ఆ రోజు విభజన ఉద్యమాన్ని విద్రోహ చర్యలుగా మార్చేశారని, అప్పటి యూపీఏ సర్కార్ అరాచకాన్ని ప్రోత్సహించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతాల ధరణిపై దశాబ్దాలుగా సమసిపోని విధంగా ముళ్ల కంపను పొదిగారని, కేసీఆర్ ఆంధ్ర మేధావుల విభజన ఉద్యమం ఆనాటి చింతామణి నాటకాన్ని తలపించిందని, చంద్రబాబుతో సహా ఆనాడు ఈ అరాచకానికి బాధ్యులని కొన్ని కార్పొరేట్ పార్టీలు అయితే తెలంగాణలో విభజన ఉద్యమం, ఆంధ్రప్రదేశ్లో సమైక్య ఉద్యమం అంటూ మోసాన్ని ద్రోహాన్ని ఉమ్మడిగా నడిపించి సొంత లాభాలు పొందారని, నేడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అంటూ యావత్ ఆంధ్రులకు మరో ద్రోహం చేస్తున్నారని, ప్రస్తుత అమరావతి రాజకీయ నాటకం ముందు ఆనాటి చింతామణి నాటకం ఎందుకు పనికిరాదని, అమరావతి రాజధాని ముసుగులో జరుగుతున్న అతిపెద్ద కుంభకోణాన్ని యావత్ ఆంధ్రులు వ్యతిరేకించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు పునాదులుగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఆర్పీసీ సెక్యులర్ సర్వశ్రీ సింహ దుర్గారావు, దుడ్డే త్రినాథ్, ఎండి హుస్సేన్, వర్ధనపు శరత్ కుమార్, ఆకుల మణికాంత్, బస సోనియా, గుడ్ల దుర్గా ప్రసాద్, సుంకర వెంకట భాస్కర్ రంగారావు, బత్తన శివనారాయణ, కొమ్మర్తి గోపి శ్రీనివాసరావు, పిట్టా శ్రీను, అన్నందేవుల సత్యనారాయణ మూర్తి, తూట వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి వరదలు వచ్చిన తర్వాత వచ్చింది. దీనికి కారణం అసలు ఎవరంటారు
తప్పుదండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బుడమేరు ఘటన రాలేదు.
అంటే ఇప్పుడు మునిగింది కాబట్టి అంటే
బుడమేరు కోసం బుడమేరు కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆరోపణ చేశాడు.
అవును, చదువు రెండు వేల పద్నాలుగులో చేశారు
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అది కంప్లీట్ చేయాల్సింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి.
కాదు, ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్నారు.
అధికారంలో ఎవరున్నారండి ఇప్పుడు?
ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారండి.
అలా కాదు సార్, ఈయన వచ్చి మూడు నెలలు అయింది.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముందస్తుగా వరదలు వస్తున్నాయి, డిజాస్టర్స్ మేనేజ్మెంట్ ఉంది, అలాగే వెదర్ రిపోర్ట్స్ ఉన్నాయి, ఈ వర్షాలు వస్తే ఏ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి అనే ఆలోచన లేదా?
అంటే సార్ మీరు చెప్పింది నిజమే, ఈ వెదర్ వస్తుంది, ఈ ప్రికాషన్స్ అంటే మనకి ఎప్పటికప్పుడు ఈ సంకేతాలు వచ్చి ఈ సమా సామాజ్యం కూడా లేదని చెప్పేసి జగన్ గారి హయాంలో వాళ్ళకి నిధులు ఇవ్వలేదు, దానివల్ల వెదర్ రిపోర్ట్ అన్నది రాలేదు.
అంటే హయాం అనేది దయచేసి ఇక్కడ ఎవరు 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 హయాం అన్నది పక్కన పెడితే డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉందా లేదా,
గత ప్రభుత్వంలో సార్.
ఉందండి,
వెదర్ రిపోర్ట్స్ డిపార్ట్మెంట్ ఉందా లేదా, ఈ రెండు పడుకున్నాయా, నెల జీతాలు ఎందుకు తీసుకుంటున్నాయి, ప్రభుత్వాలను బట్టి వాళ్ళు విధులు నిర్వహిస్తారా అనేది మా ప్రశ్న.
ఉంది,
జీతాలు తీసుకుంటున్నారు కదా, పబ్లిక్ ప్రాపర్టీ కదా ఇది.
తీసుకున్నారు.
మరి వాళ్ళకి కనీసం చేయాల్సినటువంటి వాళ్ళతో డ్యూటీలు చేయాల్సినటువంటి బాధ్యత లేదా?
అంటే సిక్స్టీ
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పనిచేస్తారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిద్రపోతారు అని ఎక్కడా రూల్ లేదు కదా. సీసీఎల్ రూల్స్లో సీసీఎల్ఏ రూల్స్లో ఏ గవర్నమెంట్ సర్వెంటు ఏ పని చేయాలన్నది వెరీ క్లియర్గా ఉంది.
అంటే ఈ వెదర్ రిపోర్ట్స్ ఇచ్చే కేంద్రంలో సిక్స్టీ పర్సెంట్ మొత్తాన్ని స్విచ్ ఆఫ్ అయిపోయినాయి, దానికి మాకు నిధులు ఇవ్వలేదు, క్లోజ్ చేస్తాం, పాడైపోయినాయి అని చెప్పేసి ఆల్రెడీ అంటున్నారు అండి.
నిధులు ఇవ్వలేదంటే సిగ్గుపడాల్సింది ఎవరండి?
అంటే దానికి ఇది ప్రభుత్వం నిర్లక్ష్యమా లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా?
ప్రభుత్వాలే. హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ యంత్రాంగ నిర్లక్ష్యం, యంత్రాంగంతో సహా నిర్లక్ష్యమే. అయినా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా ఉంటాయంటే వర్షాలు వస్తే ఎక్కడైనా గట్టు తెగిపోతే అప్పుడు స్పందిస్తారు. గట్లు ఎక్కడ బలహీనంగా ఉన్నాయన్నది ముందస్తు రిపోర్ట్లు ఉండొద్దు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో వర్షాకాలం మినహాయిస్తే మిగతా కాలాలన్నీ పడుకునే ఉంటారు, ఖాళీగానే ఉంటారు ఆ డిపార్ట్మెంట్లన్నీ.
సార్, ఇప్పుడు ఆల్రెడీ గత కొద్ది రోజులుగా వరద బాధితులకి అనేక సంస్థలు కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థలు కానీ పలు రకాలుగా వాళ్ళకి తోచినంత కూడా చేసుకుంటూ వెళ్ళారు. ఓకే, కమింగ్ టు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ నుంచి మరి మీరు ఎంత పోరాటం చేస్తున్నారు రాజధాని మీద, రాజధాని కావాలంటున్నారు, అలాగే దాని మీద మీరు ఎందుకు నివేదిక ఇప్పటి వరకు పోరాటం చేయలేకపోతున్నారు?
మీరు మా మీద దృష్టి పెట్టగా మేము చేసిన పోరాటం కనపడతలేదు. ఈ మధ్యకాలంలో గవర్నర్కి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మేము ఒక ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. అది ఏంటంటే, ఈ రాష్ట్రంలో అత్యంత హైట్లో ఉన్నటువంటిది గుంటూరు. మూడు తాటి తాటి చెట్ల హైట్ ఉంది గుంటూరు. అది ఎందుకు సెలెక్ట్ చేయలేదు? అలాగే రాజమండ్రి అన్ని రకాలుగా అద్భుతమైనటువంటి ప్లేసు, ఇక్కడ ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్నటువంటి ప్రాంతం, ఇక్కడ గొప్ప ఈ రాజమండ్రిని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? అలాగే ప్రకాశం జిల్లాలో ఒక ప్రాంతం ఉంది, ఫస్ట్ ఐడెంటిఫై చేశారు. అలాగే కర్నూలు, నూజివీడి దగ్గర, ఇలాంటివన్నీ కూడా మేము కొంత అన్వేషించి సైంటిఫిక్గా కొంతమంది మేధావులతో డిస్కస్ చేసి మేము ఆ రిపోర్ట్ పెట్టాం. అలాగే ఈ మధ్యకాలంలో ప్రొఫెసర్స్ అంటే నాసాలో పనిచేసినటువంటి వాళ్ళు ఈరోజు సిఎన్ఎన్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. నలభై అడుగులు లోతు వెళ్తుందంటే ఎక్కడ? అమరావతిలో ఏ ఫౌండేషన్ వేసినా వాళ్ళు ఏం చెప్పారంటే సీలో కూడా వెళ్ళరట, సీలో థర్టీ ఫైవ్ థర్టీ వెళ్తారట. అంటే సముద్ర గర్భంలో ముప్పై ముప్పై ఐదు వెళ్ళేటటువంటి పరిస్థితి ఈరోజు మనకి రాజధాని అని చెప్తున్నటువంటి అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇరవై ఆరు గ్రామ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉంది. అంటే భవిష్యత్తులో ఎంత ప్రమాదం ఉందో చూసుకోండి. ఈ ప్రమాదాన్ని మనం మౌనంగా ఉండడం మూలంగా మన మౌనమే ఉగ్రవాదం కన్నా ప్రమాదం.
ఈ ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవాలి?
చైతన్యం అందరూ మీరు ఏమైనా అనుకోండి, మేము ఓపెన్గానే మాట్లాడతాం. ఈ రాష్ట్రంలో మీడియాని పొల్యూట్ చేస్తారు, కార్పొరేట్ మీడియా చేతిలోకి వెళ్ళిపోయింది, వాస్తవాలు రాయనిస్తలేదు. ఖరీదైనటువంటి ఒక వ్యవస్థగా ఈరోజు రూపాంతరం. ఏదైనా సోషల్ మీడియా ఈరోజు ఉంది, కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. అలాగే చిన్న చిన్న పత్రికలు ఉన్నాయి, కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. మెయిన్ కార్పొరేట్ మీడియా వాస్తవాలను రాణిస్తారు. బుడమేరు ఘటనలో సుమారు నూట అరవై మంది చనిపోయారని మాకున్నటువంటి ఇంటెలిజెన్స్. అది ఏ పత్రికలోనైనా రాసిందండి?
అసలు బయటకు వచ్చిందా సార్?
ఎందుకు రాయలేదు? అసలు సరైనటువంటి ఫొటోస్ రాలేదు. ఇవన్నీ కూడా లోపాలు కార్పొరేట్ మీడియా శాసిస్తుంది, మిగతా మీడియా వ్యవస్థనే కాళ్ళతో తొక్కేస్తుంది. ఇదంతా మారాలి. మార్పుతో ఒక విప్లవాత్మకమైనటువంటి తిరుగుబాటు రావాలి. మనల్ని మనం కాపాడుకోవాలి. మన బిడ్డలకి ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఇవ్వాలి అనుకుంటే మీరు, నేను, అందరి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది ఖచ్చితంగా.
సార్ మీరు అన్నట్టుగా ఇప్పుడు మీడియా రంగంలో కార్పొరేట్ శాసిస్తుంది అన్నారు, ఓకే, మేము దానికి కూడా ఏకీభవిస్తాం. కానీ ఇలా వాస్తవాలు రాయడానికి కొందరు ముందుకు వస్తుంటే దాడులు జరుగుతున్నాయి. దాని మీద ఇప్పుడు.
ఇప్పుడు ఒకటేనండి, మనం బానిసలు. ఈ భారతదేశం చరిత్ర తొమ్మిది వందల సంవత్సరాలు బానిస బ్రతుకులు బతికాం. మనలో అంత త్వరగా చైతన్యం రాదు. ఎందుకంటే మన డిఎన్ఏ అది. మనల్ని ప్రతి ఓడు దండయాత్ర చేసి మనల్ని తొక్కుతూ కొడుతూ వాళ్ళకి విసిగిపోయిన తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా దాడులు చేస్తారు. పోరాడేవాడికి దాడులు ఉంటాయి ఉంటాయి. ఆ దాడులకు భయపడి వ్యవస్థకి వ్యవస్థ కళ్ళ ముందు అన్యాయం అయిపోతున్నా, మన బిడ్డ అన్యాయం అయిపోతున్నా భయం మన బిడ్డలకి శాపంగా మారుస్తారా? బిడ్డలకు అన్నాం కదా, ఆ బిడ్డలను కాపాడుకోవాలి కదా. చస్తే చస్తాం సమాజం కోసం. ఈరోజు గాంధీ నెహ్రూల కోసమే మాట్లాడుతున్నాం. ఎంతోమంది త్యాగమూర్తులు ఈ దేశంలో ఉన్నారు, ఐడెంటిఫైడ్ పర్సన్స్. ఆ రోజు డెబ్బై కోట్ల మంది జనం భారతదేశంలో, అఖండ భారతదేశంలో డెబ్బై కోట్ల మంది జనంలో మీకు గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోసు, ఆజాద్ ఇలాంటి వేళ్ల మీద లెక్క పెట్టేవాళ్ళు ఒక ఇరవై మంది తెలిసేమో. మరి మిగతా వాళ్ళు ఏమైపోయారు? మిగతా వాళ్ళు లేరా? రెండు వందల ఏళ్ళు మన బానిస బ్రతుకులం. గాంధీ చరిత్ర ఎంత, గాంధీ పోరాటం ఎంత, అతను ఎన్నాళ్ళు వచ్చారు, అసలు చరిత్రే భూస్థాపితం చేశారు. నలంద యూనివర్సిటీలో మొత్తం ఒరిజినల్ హిస్టారికల్ చరిత్రను తగలబెట్టేశారు. అందుకని దీన్ని తవ్వుకుంటూ పోతే వాస్తవ చరిత్ర వేరేగా ఉంది, ఇది ఇప్పుడు కల్పిత చరిత్ర. అందుకని మీరందరూ ఆలోచించాలంటే ముందు మనం బ్రతకాలి, మనం బ్రతికించాలి, దానికోసం పోరాడాలి. రేపు నా లైఫ్, నీ మీ లైఫ్ ఎన్నాళ్ళు ఉంటుంది? కమింగ్ జనరేషన్, భావితరాలు, వాళ్ళు బ్రతకాలా? వాళ్ళు బ్రతకాలి అంటే మనం ఒక సెక్యూర్డ్ సొసైటీ ఇవ్వాలా?